అట్లా కాదబ్బా, ఆయన వచ్చిన కాడ నుంచి కచ్చిపూర్వకంగా పేజాయ్యాడు బడదెంగిండా మూడు రాజధానులండా పంచాయతీ నిధులు నలభై వేల కోట్లు ఆయనే మలుపుకుండా ఒక పంచాయతీకి గుండుతున్న జుట్టాడా? పంచాయతీ పెంటు ఉడకన్నా వచ్చిందా బిల్లు? కోర్టుకు వేశారా? వాళ్ళని కొట్టి గందరగోళం చేశారా? ఏమన్నా ఉందా? ఒక బిల్లు వచ్చిందా? రోడ్లు పోసిన కాంట్రాక్ట్లు ఆరిపోయారా? ఒకటికన్నా ఒక బిల్లు ఇచ్చిండా? కోర్టుకు వేసినా కూడా బిల్లు రాలా. ఏందంట ఆయన చేసింది? ఏం పలాందని చెప్పమను. వచ్చే కంపెనీలు మొత్తం పోయా వెనక్కి. ఆ కియా కంపెనీ ఒకటి ఉందా, అది అమర్రాజు బ్యాటర్, అది బ్యాటర్ కంపెనీ పోయింది.
అనంతపురం
పడుతున్నారు దా- దాని సంగతి ఏంటంటే
మరి మన జగన్ రెడ్డి గారు వంద శాతంలో తొంభై తొమ్మిది శాతం చేశాను, నాకు ఇంకో ఛాన్స్ ఇవ్వండి, నేను నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తా అంటున్నారు.
ఏం చేశాడు ఆయన? నూట డెబ్బై అంటే కళ, అది కళ కానీ అది గెలిచేది కదా, అయ్యేది కాదు కళ అది. ఆయన అది అయ్యే ఇప్పుడు చూడు,
ఆయన గెలవమనండి, రేపు పులివెందులో ఆయన గెలవమనండి.
ఒక్కసారి పంచాయతీ పేషెంట్లు ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు డబ్బులు కూడా లాగేసుకుంటారు. ఇంకా ఉద్యోగస్తులు కూడా ధర్నా చేస్తారు, ఆశా వర్కర్ ధర్నాలు చేస్తారు. ఎక్కడ ఆయన పరిపాలన బాగుంటుంది ధర్నాలు ఎందుకు? పోలీసు వాళ్ళతోటి రాజ్యం నడిపించాడు ఆయన. మామూలుగా రైతు వారీగా రైతు రాజ్యాంగం చేయలే, పోలీసు వాళ్ళతో వ్యవస్థతో నడిపించాడు. అది అంత తప్పితే ఏం చేసిండు? ఏడన్నా ఊర్లో పోటీ వేసుకుంటే మంచితనం ఉంటే నీ కోట్లు వేస్తారు. ఏ మీరు మానుకునేది ఎమ్మెల్యే వచ్చి పోలీసులు మీరు మానుకోండి, పత్రాలు కూడా బిక్కునేది, బోండాలు అట్లా పరిపాలన చేస్తుంటే ఏం పరిపాలన ఆయన చేసే పరిపాలన?
మరి మన జగన్ రెడ్డి గారు హిందూపురం నుంచి హస్తినాపురం వరకు మేము సిద్ధం మేము సిద్ధం అని బ్యానర్లు వేశారు.
ఓ వేసుకుంటారు ఇవ్వాలి రేపు డబ్బులుంటే ఓడినే వేస్తారు. దానివల్ల ఉంటారు నూటి తిక్కలోడైనా నలభై పర్సెంట్ ఓట్లు వేస్తారు, ఇరవై పర్సెంట్ ఓట్లు అటు ఇటు మరి మరిచేది. తెలివి కల్లోళ్ళు, చదువుకున్న వాళ్ళు వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఇటు పరిపాలన బాగుంటే ఇటు వేస్తారు. మూర్ఖులు నా బోటు ఏం చేస్తారంటే నా పార్టీ నాది అంటాడు, నీ పార్టీ నీది అంటాడు. అది అంతకంటే ఏమి లేదడ.
బాబాయ్, ఇప్పుడు ఒక నెల ఎలక్షన్స్ రాబోతున్నాయి. రేపు జనసేన tdp కూటమిలో వెళ్ళబోతుంది బాబాయ్. ఈ కూటమి గెలుస్తుంది అంటారా, లేదంటే మళ్ళీ వైసీపీ ప్రభుత్వమే వస్తుంది అంటారా?
వెళ్తుంది వైసీపీ రాదులే, ఇంక మునుపు వచ్చింది చూద్దామని ఒకసారి. ఈసారి జగన్కి అయిపోయింది,
నెక్స్ట్ ప్రభుత్వం మారిద్ది అంటారు.
మారిద్ది గ్యారంటీగా అంతవరకు.
మనకు ఎంపీటీసీలు పంచాయతీలు ప్రెసిడెంట్లు జరుగుతుంటే ఎంపీటీసీకి ఏరాపాలెంలో నేను పోటీ చేస్తే నాకు ఎన్ని ఫోన్లు బెదిరించారు, రాజకీయ పరంగా ఎన్ని ఒత్తులు పెట్టారు. ఏం ఎవరు అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఎవరు సొంత నిర్ణయం, ఎవరు సొంత నిర్ణయం, ఎవరు సొంత హక్కు, ఎవరు సొంతంగా మాట్లాడాలా? నీ ఇష్టం రే తీసేస్తాం, నిన్ను కోసేస్తాం, పొడి చేస్తాం అంటే ఏంది ఇది? ఈ స్వతంత్ర అంబేద్కర్ రాజ్యాంగంలో నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. రాజ్యాంగం నీకు ఇచ్చింది ఎందుకు? ముఖ్యమంత్రి నీకు పదవి ఇచ్చింది ఎందుకు? మేము అందరినీ అందరూ సమకూలంగా అందరినీ కలిసిపోవాలనేగా. ఈ రకంగా స్వతంత్రం పోటీ చేస్తే నిన్ను బెదిరించి ఫోన్ కాళ్ళు డైరెక్టర్ పో ఇబ్బందులు పెట్టారు నన్ను.
మరి మన జగన్ రెడ్డి గారికి ఇంకో ఛాన్స్ ఇంకో ఛాన్స్ అంటున్నారు, ఛాన్స్ ఇస్తారా?
ఏంది ఇచ్చేది? ఇప్పటికే తల బొప్పు కట్టింది మాకు.
పోతే శ్రీలంక పోయాడు బాటమే, శ్రీలంక వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు జనాలు ఎంత ఇప్పుడు ఆరిపోయారయా జనాలు. ఆరిపోతే ఇంకా ఏడ వేసేది వేసేసి ఒకసారి చూద్దామని రాచాడు కొడుకని వేశారు. చేసేందుకు బాగా చేశాడు. ఆ బడి పిల్లల డబ్బులు ఈ ఇప్పుడు రైతు భరోసా వేయలేదు ఏడు ఎడేసాడు.
ఆ బడి పిల్లలు అయ్యో ఆ రోజు ఎంత పదమూడు వేలు అంత ఇస్తాను అంది రైతు భరోసా.
అది ఏడు వేల చిల్లర ఇద్దరు కలిసి
ఆ, ఈ- ఆ, ఇప్పుడు ఎంత గవర్నమెంట్ కేంద్రం ఏమో ఒక నాలుగు వేలు ఇస్తుంటే నువ్వు కథం కలుపుకొని నువ్వు వేస్తున్నావు రైతు భరోసా.
కేంద్రం రెండు వేలు.